మనకి పుష్ప 2 sarees అంటున్నారు కదా, బాగా ట్రెండ్ అవుతున్నాయి.
చూడండి.
మనకి పళ్ళు కూడా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది అనమాట. పీకాక్ మొత్తం కొంచెం ఇక్కత్ ప్రింట్ స్టైల్ వస్తుంది. ఫస్ట్ అయితే బ్లౌజ్ వస్తుందండి ఇట్లా మొత్తము.
ఇది చూడండి, హెవీ లిలిన్ జూట్ ఫ్యాబ్రిక్లో బిగ్ బార్డర్ item.
జూట్ సిల్క్ అంటారు కదా. ఓకే
చూడండి, ఈ ఐటమ్ కూడా టోటల్ వీవింగ్ బార్డర్ ఐటమ్. ఇంకా ఎస్పెషల్లీ నీకు సెల్ఫ్ జైకాట్ వీవింగ్ కూడా ఉంది.
ఓకే సార్, అవును, ప్యూర్ జార్జెట్ బేస్ మీద ఉంటుంది. శారీ అంతా కూడా చూడొచ్చు, మొత్తం కంప్లీట్ గా వీవింగ్ బేస్ లో వస్తుంది.
డోలా ఫ్యాబ్రిక్లో హెవీ ఉంది నీకు, మంచి Kalamkari design, pure viscose fabric పైన ఇది జరీ చెక్స్ ఉంది నీకు.
ఓకే, ఆహా, శారీ అంతా సార్ చూపించారు కదా, మీకు కలంకారీ డిజైన్ వచ్చి సెల్ఫ్ జకాట్ వస్తుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా ఇట్లా జరీ లైన్స్ వచ్చింది, డిఫరెంట్ ప్రింట్ వస్తుంది.
ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో నీకు సాటిన్ లైన్స్ వచ్చి టోటల్ కట్ వర్క్లో స్టోన్ వర్క్ ఉంటుంది.
అవును, కట్ వర్క్ లో స్టోన్ వర్క్ వస్తుంది.
చూడండి ఐటమ్ కూడా.
ఓకే
ఇది పుష్ప 3 మేడం, సిరిలీలాలో చూడండి.
ఓకే, హలో అండి. So once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ MERAJ TEXTILES దగ్గర నుంచి బెస్ట్ సూపర్ మంచి ఆఫర్ ప్రైస్ లో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మ్యారేజ్ కి చెప్పాలి అంటే స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. మీకు చాలా చాలా బంపర్ ఆఫర్ అయితే ఈ రోజు వీడియోలో అయితే దొరుకుతుందండి. ఎందుకంటే మీకు అన్ని కూడా మీకు 600 700 ఉన్న రేంజ్ అన్ని కూడా స్పెషల్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో మరి ఆ డీటెయిల్స్ అన్ని తెలియాలంటే ఫుల్గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ కూడా వచ్చేసరికి చాలా ఈజీ లొకేషన్, మదీనాలో మనకి పటేల్ మార్కెట్లో ప్లాటినం టవర్లో సెకండ్ ఫ్లోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది MERAJ TEXTILES అన్నమాట. కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ రెండు కూడా డ్రాప్ చేస్తున్నాను. ఇక్కడ మనకి కంప్లీట్గా హోల్సేల్ కాబట్టి మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. మీకు సింగిల్ ఏదన్నా కానీ మీకు ఇట్లా బండల్స్ బండల్స్ ఉంటుందండి. సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు, ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. ఇక్కడ మీకు డైలీ వేర్లో కానీ, ఫ్యాన్సీ కానీ, బెనారసీ కానీ, పట్టు కానీ, వర్క్ sarees అన్ని కూడా ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. సింగిల్ యూనిఫామ్ sarees కావాలి అంటే కూడా. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళి ఏమేమి స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు, ఎలాంటి రేట్స్ ఉన్నాయి, ఎలాంటి రకాలు ఉన్నాయి అని కూడా సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi madam.
So ఈరోజు మ్యారేజ్ స్పెషల్ వీడియో అని చెప్పారు.
చాలా స్పెషల్ సూపర్ సేల్ వీడియో ఉంది నీకు.
ఓకే
బిగ్ ఆఫర్, బెహతరీన్ క్యాట్లాగ్, మంచి చాలా ఐటమ్స్ ఉంటాయి.
ఓకే
కొన్ని అప్డేట్ ఉంది చూడండి వన్ బై వన్ మీరు. మేడం అడ్రస్ కూడా చెప్పినా నీకు డిస్క్రిప్షన్లో, విజిట్ చేయండి.
ఓకే
సింగిల్ సెట్ కూడా తీసుకో. ఆన్లైన్ బుకింగ్కి కొంచెం ప్రాబ్లం అయితే కోసం మినిమం 5,000 to 10,000 billing ఉంది.
ఓకే.
సో చాలా స్పెషల్ వెరైటీ మేడం నీకు. ఇది చూడండి ఇలాగా.
ఆహా, అంటే ఇందులో స్పెషల్ వెరైటీలు అన్ని డిఫరెంట్ డిజైన్స్ మిక్స్ సార్
ఇది ఒక ఐటమ్ బల్క్లో కూడా కావాలా, ఇది కొన్ని ఐటమ్స్ వన్ బై వన్ చూపిస్తున్నా నీకు.
దొరుకుతుంది. అచ్చా, 100 పీసెస్ కావాలి అంటే కూడా ఒకటే డిజైన్లో.
కొన్ని ఐటమ్ బల్క్
ఇది శారీ అన్నమాట, వర్క్ బ్లౌజ్. ఇది ఒక డిజైన్ అండి. ఇందులో మీకు ఎన్ని sarees కావాలంటే కూడా రెడీగా ఉంటుంది.
చాలా చాలా. ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంది.
ఓకే సార్.
ఇది ఇస్తున్నా ఈ వీడియోలో ఓన్లీ 250 రూపీస్,
250, అది కూడా 250యా?
250 రూపీస్, 250 రూపీస్.
ఇది కూడా 250.
ఇది వన్ బై వన్ టోటల్ వెరైటీ నీకు షో చేస్తున్నా మేడం.
అచ్చా, మొత్తం ఇది కూడా 250 అంట.
ఇది చూడండి,
ఓకే, డోలా
కలంకారీ. ఇది కూడా మీరు వస్తున్నా, ఇది టోటల్ ఐటమ్ చూపిస్తున్నా. సింగిల్ సింగిల్ శారీ నీకు ఇది ఉంది. టోటల్ సెట్ వైస్, సెట్ వైస్ ఐటమ్ ఉంది.
అచ్చా, ఓకే.
ఓన్లీ 250 రూపీస్లోనే వన్ వన్ డిజైన్.
శాంపిల్ కోసం డిజైన్స్ చూపిస్తున్నాను. 250.
మళ్ళీ చాలా పెద్ద అయితే లెంత్ వీడియోది.
అవును.
ఇది చూడండి, ఓన్లీ 250 rupees.
ఓకే Sir, ఇది కూడా 250యా?
250 madam.
Banaras variety.
Banaras variety with gap border, total మిడిల్లో జరీ లైన్స్ వచ్చి హెవీ ఐటమ్.
ఇది కూడా ఓన్లీ 250 అంటండి, బెనారస్ వెరైటీ.
ఇది చూడండి, ఇలాంటి నీకు చాలా ఇది కొన్ని అప్డేట్ ఇస్తున్నా. ఇంకా వెరైటీ కూడా చాలా ఉంది. ఇది చూడండి, ఓన్లీ
ఇది మీకు 500 డిజైన్ అండి. మీరు కావాలంటే ఎక్కడైనా టాలీ చేసుకోండి. ఇది కూడా ఓన్లీ 250కి ఇచ్చేస్తున్నారు, సింగిల్ యూనిఫామ్ కలర్స్లో.
ఇది చూడండి మేడం, 250 రూపీస్, 250 రూపాయల్లోనే మేడం.
అచ్చా, ఓకే. ఇది కూడా 250యా? ఇది ప్రీవియస్గా వీడియోస్లో చూసింటే చాలా వీడియోస్ నా ఛానల్లోనే మీకు చూసిండొచ్చు. 500 ప్లస్ డిజైన్. ఇది కూడా స్పెషల్ ఆఫర్లో 250కి ఇస్తున్నారు.
ఇది చూడండి మేడం, 250 మేడం.
ఇది కూడా ఓన్లీ 250 అండి. Okay sir.
చాలా మంచి బిగ్ సేల్ ఉంది. సో మీరు విజిట్ చేస్తే ఇంకా నీకు బెస్ట్ ఉంటుంది. చాలా వెరైటీ నీకు చూసినాకి.
ఓకే, ఇవన్నీ సెట్ వైజ్ ఐటమ్స్ అన్నమాట. అన్ని సెట్టే చూపిస్తుంటే మీకు వీడియో లెంగ్తీ అయిపోతుందని డిజైన్స్ చూపిస్తున్నారు.
ఇది చూడండి, టోటల్ సెట్ డిజైన్స్ అన్ని సెట్ టు సెట్,
250 రేంజ్ లో ఇక్కడ చూడొచ్చు, చాలా ఉన్నాయండి మీకు.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి మేడం,
ఓకే, ఇది కూడా just only 250 rupees with blouse item. చూడండి ఇట్లా.
చూడండి చూడండి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇంకొకటి వెరైటీ కూడా నీకు ఇది ఉంది.
ఓకే సార్.
నీకు 300 ప్లస్ ఐటమ్. ఈ వీడియోలో నీకు వస్తున్న ఓన్లీ 250 రూపీస్.
ఓకే, చూడండి ఎంత బాగుంది కదా మొత్తం, కానీ డిజైన్ కానీ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
చూడండి,
ఇవన్నీ కూడా 250 రేంజ్ ఐటమ్ అండి. కంప్లీట్గా సెట్ వైజ్ ఐటమ్ ఉంటుంది. కొన్ని డిజైన్స్ అనేవి శాంపుల్గా చూపిస్తున్నాము.
ఇది చూడండి మేడం,
నిజంగా ఫుల్ బెనిఫిట్ వీడియో అనే చెప్పాలి. చూడండి ఇవన్నీ
ఇది టోటల్ నీకు వెరైటీ వస్తున్నా కేవలం 250 రూపాయలు. ఇది చూడండి, వీవింగ్ బార్డర్ బనారస్లో ఓన్లీ 250 రూపీస్ రేట్ మాత్రం.
అంతే. ఓకే,
ఇది చూడండి, ఇంకొకటి డిజిటల్లో హెవీ ఐటమ్ ఉంది, అదే రేట్లో నీకు 250 రూపీస్ మేడం.
ఇది కూడా 250లోనే. Okay sir.
దీనిలో ఏమైనా నచ్చిన ఐటమ్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు.
ఇంకా వెరైటీ కూడా చాలా ఉంది ఇక్కడ చూడండి, బల్క్లో స్టాక్.
అవును,
అది ఇంకా మీరు విజిట్ చేసి వాట్సాప్లో స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్ కూడా ఉంది,
వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
చూసుకోవచ్చు. నీకు Next variety madam ఇప్పుడు
ఓకే sir. Single యూనిఫామ్ కలర్స్లో అండి. మనకి పుష్ప 2 sarees అంటున్నారు కదా, బాగా ట్రెండ్ అవుతున్నాయి.
ఇది చూడండి,
మనకి పళ్ళు కూడా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది అనమాట. పీకాక్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది శారీ అంతా.
ఇది ఉంది నీకు సింగిల్ కలర్. సింగిల్ కలర్ కూడా బల్క్లో కావాలా చెప్పండి.
ఓకే,
ప్రైస్ కేవలం 262 రూపీస్.
262, 262.
ఇది
అండ్ ఇంకోటి జిఎస్టీ కూడా ఏం లేదు కదా sir?
free GST, free GST.
free జిఎస్టీ.
ఇంకా కలర్స్ కూడా ఉంది దీనిలో, అది సింగిల్ కలర్ కూడా ఉంది.
అవును, ఇదిగోండి ఇట్లా పెడుతున్నాను, కలర్ సెట్ అనేది ఇట్లా వస్తుంది.
ఎవరికి ఏమైనా ఇష్టం ఉంటే చెప్పండి. బల్క్లో కలర్స్ అండ్ సింగిల్ కలర్ చాలా అవైలబుల్ ఉంది.
ఓకే,
రెండు కూడా రేట్ ప్రైస్ మాత్రం ఓన్లీ 262 రూపీస్, 262 రూపాయలు.
262 రూపాయలు. Okay sir.
ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, డోలా ఫ్యాబ్రిక్లో ఇది చూడండి,
ఓకే. మొత్తం కొంచెం ఇక్కత్ ప్రింట్ స్టైల్ వస్తుంది. ఫస్ట్ అయితే బ్లౌజ్ వస్తుందండి ఇట్లా మొత్తము బోర్డర్లో ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఇది చూడండి,
అండ్ బాగుందండి, డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది. Half and half style.
ఇది చూడండి, half And half ఉంది ఇది. ఇంకా కొన్ని డిజైన్స్ సింగిల్ డిజైన్ కూడా ఉంది ఫుల్గా.
Okay.
ఇది నీకు సింగిల్ సింగిల్ డిజైన్ పెడుతున్నా మేడం.
అచ్చా, ఓకే.
ప్రైస్ కూడా కేవలం 160 రూపీస్, 160 రూపాయలు,
160యా? ఓన్లీ ఫర్ 160 రూపీస్ అండి.
160 రూపీస్.
ఓకే ఓకే, ఇవి కూడా అవే మొత్తం.
ఇది టోటల్ డిజైన్స్ చూడండి మీరు.
అచ్చా, ఓకే. మీకు 300 ప్లస్ ఐటమ్ అండి, జస్ట్ ఓన్లీ 160కి అయితే ఇచ్చేస్తున్నారు కంప్లీట్.
ఇది సింగిల్ సింగిల్ డిజైన్ పెడుతున్నా. దీనిలో సెట్ వైజ్ కావాలా అది కూడా తీసుకోవచ్చు, ఎలాంటి మిక్స్ కలిపి చేసి కూడా కావాలా అట్లా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే,
కేవలం 160 రూపాయలు,
ఇంక్లూడెడ్ జిఎస్టీ కదా సార్?
Free GST.
Free GST,
ఇది రేట్ తర్వాత మళ్ళీ రేట్ ఉండవు, అదే ఫైనల్ రేట్ ఉంది నీకు 160 రూపాయలు, 160 రూపీస్.
ఓన్లీ ఫర్ 160 రూపీస్ అండి కేవలం. Okay sir.
ఇంకా next variety madam, heavy linen jute ఫ్యాబ్రిక్లో బిగ్ బార్డర్ item చూడండి.
జూట్ సిల్క్ అంటారు కదా. ఓకే.
ఈ ఐటమ్ కూడా చాలా హెవీ ఐటమ్ ఉంది. మీరు ఛానల్ పైన చాలా బెస్ట్ రేట్లో ఈరోజు మీరు ఫాస్ట్గా ఈ ఐటమ్స్ బుక్ చేస్తే నీకు ఉంటుంది.
అచ్చా, పళ్ళు కూడా చూడొచ్చు, బాగుంది. అవును, బిగ్ బార్డర్ వచ్చేసింది.
చూడండి బార్డర్ కూడా ఎంత బిగ్ బార్డర్ ఉంది. ఇది శారీకి డ్రెస్కి కూడా బాగా క్రేజ్ ఉంది ఇది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది చూడండి బ్లౌజ్ ఉంటుంది.
Okay sir.
ఇది చూడండి కలర్ చార్ట్ దీనికి
ఇందులో కూడా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయా?
చేంజ్ ఉంది. దీనిలో ఒక 7-8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా దీనిలో దొరుకుతుంది మీకు.
ఓకే ఓకే.
ఇది ప్రైస్ ఎంత ఉండాలి మేడం?
ఇది జూట్ వచ్చింది కదా సార్, మీకు ఖచ్చితంగా 500 ప్లస్ ఉంటుంది.
ఇదే మీరు ఛానల్ పైన 269 రూపీస్, 269.
269.
ఇది ఒకటి డిజైన్ ఉంది. ఇంకా 7-8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా దీనిలో అవైలబుల్.
అంటే హోల్సేల్లోనే మీకు 50% కంటే తక్కువకే వస్తుంది చెప్పాలంటే.
అదే ఇది వీడియో ఎస్పెషల్లీ మీరు ఛానల్ పైన చాలా బెస్ట్ ఉంది. మీరు ఫాస్ట్గా విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా నీకు ఫెసిలిటీ ఉంది. ఇంకా next item madam, marshmallow fabric.
Marshmallow.
Marshmallow fabric ఈ టైం 500 ప్లస్ ఉంది.
అవును సార్.
ఇది చూడండి, ఇది ఉంది నీకు మిక్స్ డిజైన్స్ చూడండి,
ఇది పళ్ళు.
Total weaving border item. ఇంకా ఎస్పెషల్లీ నీకు సెల్ఫ్ జైకాట్ వీవింగ్ కూడా ఉంది.
ఓకే సార్. అవును.
ఇది చూడండి
బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది.
ఎలాగా బనారస్ ఫ్యాబ్రిక్లో నీకు బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ వస్తుంది బెనారస్ బుట్టి బ్లౌజ్ వస్తుంది. Okay sir.
దీనిలో ఈ చూడండి డిజైన్స్ ఎలా ఉంది.
అచ్చా, డిఫరెంట్ వస్తున్నాయి మొత్తం.
Total fancy weaving border item నీకు సేమ్ ప్రైస్లో ఉంది ఈరోజు.
ఓకే, సో చూడొచ్చండి, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్లో మీకు వస్తుందన్నమాట. ఇందులో మీకు మ్యాష్ మెలోస్ ఉన్నాయి, ప్యూర్ కంప్లీట్గా డోలా బేస్ ఉన్నది, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ డిజైన్స్ కూడా ఉన్నది. మరి price sir?
దీనిలో only 299, only 299 rupees.
299, 299 రూపాయలండి. మీకు 500 ప్లస్ ఐటమ్స్ చూడండి అస్సలకి చూడండి.
ఈ చూడండి ఐటమ్స్ ఎలాగా 10 10 పీస్ నీకు బండల్ వస్తుంది.
అన్ని ఫ్యాన్సీ వీవింగ్ బార్డర్ ఐటమ్, మామూలుగా ఐటమ్ ఏముండవు. స్టాక్ కూడా చాలా ఉంది. మగ ఈ వీడియో తర్వాత మీరు ఫాస్ట్ బుక్ చేస్తే నీకు స్టాక్ ఇది.
అవును, డిజైన్స్ చూడండి, జస్ట్ శాంపిల్స్గా మీకు వీడియోలోనే ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నారు.
ఈ చూడండి డిజైన్ ఎలా ఈ చూడండి ఎలా ఉంది. Total heavy 500 plus items నీకు వస్తున్న ఓన్లీ 299 రూపీస్.
okay, 299 రూపాయలు. 10 10 పీసెస్ ఇట్లా బండల్ వస్తుందంట, బండల్ వైజ్గా తీసుకోవాలి.
ఇంకా అదే ప్రైస్లో ఇంకా వెరైటీ కూడా ఈ చూడండి.
ఆహా, ఇది మొత్తం ఇది అంతా mica print వస్తుంది, dew drops లాగా వస్తుంది.
Only pure georgette fabric dew drop ఉంది మేడం.
ఓకే, ఇది చూడొచ్చండి, శారీ క్వాలిటీనే హెవీ ఉంటుంది అనమాట. మొత్తం ప్యూర్ జార్జెట్ బేస్ మీద ఉంటుంది. మీకు నిజంగా చెప్పాలంటే ఇది 600 ప్లస్ ఐటము.
ఈజీ ఈజీ ఆ మామూలుగా ఇది చూడండి హెవీ వర్క్లో.
చూడండి, బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది.
ఇది కూడా నీకు సేమ్ ప్రైస్లో, ఇది కూడా అదే ప్రైస్ 299 మేడం.
ఓకే, అచ్చా, 299కి ఇస్తున్నారా? ఓకే, ఇది కూడా ఇంకొక డిజైన్ ఇట్లా.
ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో నీకు జార్జెట్ బూటీ డిజైన్ ఉంది, 299.
ఇది కూడా ఇది కూడా ఓన్లీ 299కి ఇస్తున్నారు. ఈరోజు అయితే వీడియో అంతా కూడా స్పెషల్ ఆఫర్ అనే చెప్పాలండి.
ఈ చూడండి
మొత్తం వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మ్యారేజ్ స్పెషల్ వీడియో అనే చెప్పాలి.
ఇది టోటల్ ఐటమ్ 1 by 1 చూడండి మీరు స్క్రిప్ట్ చేయకుంటే. ఇది కూడా అదే ప్రైస్లో వీవింగ్ ఐటమ్ 299 రూపీస్.
ఇది కూడా 299 బెనారస్ వెరైటీ అండి. మొత్తం కూడా జరీ బుట్ట.
ఒక 4 పీస్ ఎలాగా మ్యాచింగ్ ఉంది.
ఓకే
ప్రతి డిజైన్ మీరు చూస్తున్న 1 by 1 అన్నికి ఎలాగా set wise bundle to bundle item ఉంది.
ఓకే,
ఇది చూడండి, ఇది వస్తున్నా నీకు టోటల్ 299 రూపీస్. చూడండి same price, same price madam.
299 రూపీస్. ఓకే సార్, ఇది కూడా అంతేనా? అచ్చా, ఓకే,
ఇంకొకటి యూనిఫామ్ కూడా సింగిల్ కలర్ దీనిలో సెట్ వైజ్ కూడా కావాలా ఉంది అవైలబుల్.
ఇది కూడా
ఇది సింగిల్ కలర్ కూడా అవైలబుల్ 299.
ఇది కూడా ఓన్లీ 299.
ఈ స్పెషల్లీ ఆన్లైన్ బాగా సేలింగ్ డిజైన్ ఇది కూడా ఓన్లీ 299.
ఓకే సార్, అవును, సింగిల్ యూనిఫామ్ కలర్ అండి. మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి అలా కూడా అడుగుతుంటారు కదా.
ఇది చూడండి, ఇది కూడా ఇప్పుడు ఉంది రెగ్యులర్గా మ్యారేజ్ సీజన్ పెట్టనీకి అదే రైస్ 299, 299 రూపీస్.
అవును, కొంచెం పట్టు స్టైల్ ఫ్యాన్సీ లాగా. 299కి ఇస్తున్నారా ఇది కూడా? ఓకే
చూడండి నీకు బ్లౌజ్ కూడా బ్రోకెట్లోనే ఉంది దీని.
ఓకే,
ఇది చూడండి
ఇదైతే మనకి ఇక్కడ వరకు కూడా బ్రొకెట్ బ్లౌజ్ అండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా పళ్ళు, శారీ అంతా కూడా చూడొచ్చు, మొత్తం కంప్లీట్గా వీవింగ్ బేస్లో వస్తుంది. ఓన్లీ 299 రూపీస్. ఇందులో మీకు ఇట్లా ఏంటంటే సెట్ వైజ్గా కలర్స్ వస్తాయి అన్నమాట. కలర్స్ కూడా మీకు మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇట్లా డిజైన్స్ కూడా నీకు బార్డర్లో చేంజ్ వచ్చినా ఉంటాయి దీనిలో.
8 8. Okay sir,
అది ఇస్తున్న టోటల్ నీకు 299 రూపీస్ రేట్ కేవలం.
okay sir,
ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, డోలా ఫ్యాబ్రిక్లో హెవీ ఉంది నీకు, మంచి కలంకారీ డిజైన్ చూడండి.
ఓకే ఓకే
ఆన్లైన్ బాగా సేలింగ్ డిజైన్ ఉంది ఇది కూడా
ఓకే. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా శారీ అంతా కూడా మీకు చూడొచ్చు, బాగా కలర్కి కానీ డిజైన్కి కానీ బాగా హిట్ ఉన్న వెరైటీ అన్నమాట.
చూడండి. టూ సైడ్ మంచి వీవింగ్ బార్డర్.
ఇందులో కలర్ సెట్ కావాలి అనుకున్నా కూడా ఈ విధంగా కలర్ సెట్ కూడా.
దీనిలో సింగిల్ కలర్ కూడా ఏమైనా ఇష్టం ఉంటే అవైలబుల్ ఉంది. ఇది 4 కలర్స్లో సింగిల్ కలర్ యూనిఫామ్
ఓకే, ఏదైనా కావాలంటే కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
అవైలబుల్ ఉంది. ఇది ఉంది కలర్స్.
ఓకే,
రెండు కూడా ప్రైస్ సేమే ఉంది, 399 రూపీస్, 399 రూపాయలు.
399 రూపీస్. ఓకే.
ఇంకొకటి యూనిఫామ్లో ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రిక్ పైన ఇది జరీ చెక్స్ ఉంది నీకు.
ఆహా, Okay
Original digital print, Sreeleela sari original item ఉంది నీకు.
okay. అవేంటంటే నార్మల్గా ఇట్లా లైన్స్ వస్తుంది కదా, ఇది జెరీ చెక్స్ వచ్చింది.
చెక్స్ ఉంది.
ఓకే సార్.
ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా ఇలా కామన్ కాదు, డిఫరెంట్గా ఉంది.
అవును,
విస్కోస్ ఫ్యాబ్రిక్ టూ సైడ్ చూడండి,
విస్కోస్ lines వస్తుంది, సాటిన్ బోర్డర్ కూడా ఉంటుంది. చూడండి, శారీ మొత్తం చెక్స్ ఉంటుంది అండ్ బ్లౌజ్కి కూడా.
చూడండి సేమ్ ప్రైస్ 399, 399 రూపాయలు.
ఓకే, 399 రూపీస్. ఎన్ని sarees కావాలంటే అన్ని sarees ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకో.
ఇది బల్క్లో ఎంత కానీ 100 పీస్ పైన కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
ఫాస్ట్గా బుక్ చేయండి. ఈ మీరు మార్కెట్ తెలియజేయి 500 దాకా ఐటమ్ ఉంది.
అవును.
ఈ వీడియోలో నీకు వస్తున్న only 399 rupees.
Okay sir.
Next madam చూడండి, బుజ్జిలో టోటల్ జరీ లైన్స్ ఉంది రీకోలో.
Gucci silk.
ఇంకా డిజిటల్ ప్రింట్ వచ్చి మంచి కలంకారీ మోడల్
అచ్చా, ఓకే. ఇది మనకి పళ్ళు వస్తుంది కలంకారీ.
చూడండి.
శారీ అంతా కూడా కలంకారీ మీకు డిజైన్ వచ్చి మొత్తం కూడా జరీ లైన్స్ వస్తుంది అండ్ జరీ కూడా నీట్ జరీ ఫినిషింగ్తో బోర్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్.
Okay sir.
ఇది కూడా వస్తున్నా నీకు madam only 399 rupees, 399.
Only for 399, 399 రూపాయలండి.
ఇది చూడండి కలర్ చార్ట్ కూడా ఎలా ఉంది
కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఈ విధంగా ఉంటుందండి కలర్ మ్యాచింగ్ సెట్ కూడా. ఓకే, 5 కలర్ సెట్టా?
చూడండి. 6 ఉంది మేడం, 6 colour matching ఉంది, only 399 rupees.
6 colours. Okay okay sir. Next sir, ఇది మ్యాష్ మెలో కదా
ఇది చూడండి marshmallow with Kalamkari design, total self checkout ఉంది నీకు.
and self jacquard. ఓకే.
చూడండి వెరైటీ.
పళ్ళు, ఇదైతే పళ్ళు వస్తుంది. శారీ అంతా సార్ చూపించారు కదా మీకు, కలంకారీ డిజైన్ వచ్చి సెల్ఫ్ జకాట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కలర్ అయితే సేమ్ ఉంటుంది కానీ డిఫరెంట్ ప్రింట్ వస్తుంది అనమాట. Okay sir.
ఇది చూడండి కలర్ చార్ట్.
ఇట్లా కలర్ మ్యాచింగ్ సెట్ అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి మొత్తం కూడా. సో మీకు
ప్రైస్ కూడా నీకు కేవలం 525.
525 రూపాయలు.
ఇది చూడండి,
Okay, 6 colour matching set.
ఇది చూడండి ఎలాగా. అదే ప్రైస్లో ఇంకొకటి డిజైన్ కూడా బాగా రన్నింగ్ ఉంది.
ఓకే,
ఇది చూడండి మీకు టూ సైడ్స్
అది మీకు కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చింది కదా, ఇది సెల్ఫ్ బోర్డర్ ఉంటుంది.
సెల్ఫ్ ఉంది, ఇంకా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది దీనిలో నీకు.
ఓకే ఓకే, బాగుందండి.
ఇది చూడండి
ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ ఉంది. ఇది కూడా 525 sir.
525 same ప్రైస్లో ఉంది.
Okay sir.
ఇది చూడండి దీనికి కూడా colour chart.
Colour matching. Okay, ఇట్లా వస్తుంది అనమాట. ఎన్ని కలర్స్?
ఇది కొంచెం 8 ఉంది మేడం దీనిలో.
6 8? 8 పీస్ సెట్ వస్తుంది.
కింది చూసినా మీరు దీనిలో 6 ఉంది, ఇది 8 ఉంది.
ఓకే,
టోటల్ చూడండి ఎలాగా 525 rupees, 525 రూపాయలు.
525 rupees. Okay sir. And next కూడా చూసుకుంటే మీకు బెనారస్ వెరైటీ,
ఇది చూడండి మేడం క్రేప్లో weaving item.
Crepe georgette.
మీకు లైన్స్ పళ్ళు ఉంటుంది.
ఓకే, మొత్తం కూడా చూడొచ్చు.
టోటల్ శారీలో మీరు చూస్తే టోటల్ వీవింగ్ ఉంది.
అవును, ఇవన్నీ కూడా వీవింగ్ లైన్స్ ఉంటుందండి కంప్లీట్గా. బ్లౌజ్ కూడా చక్కగా మంచిగా బెనారస్ బ్లౌజ్ ఇచ్చేసారు.
ఇది చూడండి,
ఇందులో మీకు కలర్స్,
టోటల్ వీవింగ్లోనే ఉంది బ్లౌజ్ కూడా.
ఓకే సార్, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. మీకు అన్ని సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజెస్ వస్తాయన్నమాట. మొత్తం కూడా కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా డార్క్ కలర్ కాంబినేషన్స్లో వచ్చింది. ఎన్ని సార్? 6?
6 ఉంది మేడం.
6, 8 పీసెస్, 8 వచ్చినాయి సార్. 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది.
8 కలర్ ఉంది దీనిలో.
ఓకే సార్, ప్రైస్ సార్ మరి అది?
ఇది చూడండి ఎలాగా, ఓన్లీ 590 రూపీస్, 590 రూపాయలు.
590, 590 రూపాయలు కేవలం.
ఫ్యాబ్రిక్ అయితే ఇది క్రేప్ జార్జెట్ ఉంది నీకు, కామన్ ఫ్యాబ్రిక్ కాదు, డిఫరెంట్,
చాలా హెవీ ఉంది. అవును, ఈజీగా మీరు 1000 1200కి సేల్ చేసేసుకోవచ్చు.
Easy easy.
Okay sir.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది కూడా బాగా రన్నింగ్ ఉంది.
ఓకే.
టోటల్ పట్టులాగా బార్డర్ ఉంటే నీకు డబుల్ షేడ్లో.
ఓకే,
ఇది చూడండి,
పళ్ళుకి టజల్స్ కూడా ఉంటుందండి. ఈ విధంగా టజల్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా శారీలోనే అటాచ్డ్ అయి ఉంటుంది అనమాట.
ఇది చూడండి ఎలాగా
సపరేట్ వస్తుందా sir blouse?
Separate weaving blouse ఉంటాయి మేడం.
ఓకే, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ఇది చూడండి ఎలాగా
ఇట్లా వస్తుంది. బాగుందండి, కొంచెం పట్టు శారీ లుక్ అయితే కనిపిస్తుంది.
కొత్త న్యూ కాన్సెప్ట్ ఉంది నీకు.
ఓకే,
దీనికి ప్రైస్ వచ్చేసి నీకు ఓన్లీ 430 రూపీస్,
430 రూపాయలండి.
430.
ఐటమ్ అయితే హైలైట్ ఉందన్నమాట. ఎందుకంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ కాబట్టి ఈజీగా మీరు సేల్ కూడా చాలా మంచిగా చేసేసుకోవచ్చు.
అదే సేమ్ 430 ప్రైస్లో ఇంకొకటి ఐటమ్, అదే ఫ్యాబ్రిక్ ఉంది నీకు, బ్లౌజ్ మాత్రం శారీలోనే ఉంది.
ఓకే, ఆహా, కాకపోతే ఏంటంటే మీకు శారీలో వస్తుంది, ప్లస్ అది ప్లెయిన్గా వచ్చింది. ఇందులో అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది. ఓకే,
ఇది చూడండి, దీనిలో కూడా డార్క్ రేంజ్ మంచి ఉంది, ఇంకా మంచి జైకాట్ బార్డర్.
ఓకే ఓకే, 430 సార్ ఇది కూడా?
ఇది ఎలాగా బ్లౌజ్ పార్ట్ ఉంది. ఇది same price madam, 430 rupees.
Okay sir.
దీనికి కూడా కలర్ చార్ట్ చూడండి, డార్క్
Colour matching set. Okay okay.
ఎలా
So ఇందులో మీకు ఏది నచ్చితే అది అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సెట్ వైజ్గా తీసుకోవాలి. షాప్కి వస్తే సార్ చెప్పినట్టు సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే 5000. నెక్స్ట్ మనకి విస్కోస్ జార్జ్ కదా.
విస్కోస్లో చూడండి ఐటమ్
ఓకే, బాగా రన్నింగ్ ఉన్న వెరైటీ అండి. ఎందుకంటే టజల్స్ కానీ ఇదంతా కూడా మనకి పైన ఏమో బార్డర్ వచ్చేసరికి శారీలో ఉన్న కలర్తో వస్తుంది రన్నింగ్గా, కింద మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది.
చూడండి, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బనారస్ ఫ్యాబ్రిక్లోనే వీవింగ్ బ్లౌజ్ ఉంది.
సూపర్. Okay sir.
ఇది విస్కోస్లో ఇంకా 7-8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా నీకు దొరుకుతాయి సేమ్ ప్రైస్లో.
అచ్చా, ఓకే.
ఆన్లైన్ ఏం నడుస్తుంది ఆ మోడల్ కూడా చాలా అవైలబుల్ ఉంది దీనిలో.
చూడండి కలర్స్ కూడా చాలా బాగుంది, కలర్ మ్యాచింగ్ కూడా.
ఇది చూడండి ఇలాగా 6 కలర్ మ్యాచింగ్ దీనిలో.
ప్రైస్ సార్ మరి?
ఓన్లీ 725 రూపీస్, 725 రూపాయలు.
725. ఓకే.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ మార్ష్ మెల్లోలో టోటల్ జరీ లైన్స్ విత్ చూడండి బార్డర్ అయితే మంచి కలంకారీలో చూడండి.
ఆహా, మ్యాష్ మేలో మీద జరీ లైన్సా? ఓకే. ఇక్కడ వస్తుందండి మీకు పళ్ళు పాటు మొత్తం కూడా శారీ అంతా కూడా ఇట్లా జరీ లైన్స్ వచ్చింది, డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్గా ఇచ్చారు చూడొచ్చు. అండ్ బ్లౌజ్లో మీకు చూడండి జరీ లైన్స్ అనేవి క్లియర్గా కనిపిస్తున్నాయి.
చూడండి,
చాలా మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట, హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇందులో మీకు కలర్ సెట్ కూడా మంచిగా ఇచ్చారు, 8 కలర్ కాంబినేషన్.
ఇది చూడండి, డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది నీకు.
బ్లౌజ్ మీకు బార్డర్ ఏ కలర్లో ఉంటే బ్లౌజ్ అండ్ పళ్ళు అదే కలర్లో వస్తుందండి కాంట్రాస్ట్లో. అండ్ ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఉంటాయా sir?
చాలా చాలా ఉంది మేడం. ఇది కొన్ని అప్డేట్ ఉంది, ఇంకా మోడల్ రకాల దీనిలో కూడా చాలా ఉంది.
Okay sir. Price 499.
only 499, 499 రూపాయలు.
Okay sir.
ఇది చూడండి, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో నీకు సాటిన్ లైన్స్ వచ్చి టోటల్ కట్ వర్క్లో స్టోన్ వర్క్ ఉంటుంది.
అవును, కట్ వర్క్లో స్టోన్ వర్క్ వస్తుంది.
చూడండి ఐటమ్ కూడా
ఓకే, శారీ అంతా చూడొచ్చండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటుంది.
ఎలాగ
చాలా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట వర్క్ శారీస్లో. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
ఎలాగ
ఓకే సార్. ఇందులో మీకు కలర్ సెట్ మరి
ఇది చూడండి, చాలా డిఫరెంట్ ఉంటుంది, 6 కలర్ ఉంటుంది.
6 పీసా? ఓకే
ఇంకా లైట్ చార్ట్లో చాలా డిఫరెంట్ మోడల్ ఉంది.
ఓకే సార్. మరి ప్రైస్ ఇది
ఇది చూడండి, ఓన్లీ 525 రూపీస్, 525 రూపాయలు.
525 రూపాయలు. Okay sir.
ఇంకా క్రేప్ జార్జెట్లో ఇంకొకటి సెల్ఫ్ డిజైన్లో బాగా రన్నింగ్ ఉంది, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఇది కూడా.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే క్రేప్ జార్జెట్, ఒకసారి చూడండి మీరు, టోటల్ వీవింగ్ ఉంటుంది.
అవును, చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఓకే, ఇది పళ్ళు వస్తుందండి, ఇట్లా జరీ లైన్స్ ఉంటుంది, స్ట్రైట్గా ఉంటుంది.
చూడండి, ఇలాగా లైన్స్ పళ్ళు ఉంది నీకు.
ఓకే,
ఇంకా బ్లౌజ్ కూడా ఇలాగా బనారస్ ఫ్యాబ్రిక్లో వీవింగ్లోనే ఉంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
చూడండి
ఓకే సార్.
ఎలాగా,
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా వచ్చేసరికి చాలా మంచి కలర్స్ వచ్చినాయి. 5 to 6 colour set వస్తుంది. ప్రైస్ మీకు వచ్చేసరికి ఎంత పడుతుంది సార్?
ఓన్లీ 570 రూపీస్, 570 రూపాయలు.
570 రూపాయలు. Okay sir.
ఇది చూడండి,
నెక్స్ట్ మ్యాష్మెలో కదా సార్, ఇది కూడా ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్ అంతా కూడా.
ఇది కూడా మార్ష్మెల్లోలో చిన్న డిజైన్, బాగా క్రేజ్ ఉంది, చిన్న ప్రింట్ కూడా.
ఓకే, మొత్తం ఇట్లా అంతా కూడా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది.
ఇది చూడండి,
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వస్తుందండి మొత్తం కూడా. ఇందులో కూడా మీకు కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్.
చూడండి ఎలాగా. ఈ డిజైన్ కూడా బాగా రన్నింగ్లో ఉంది.
Okay sir.
ఈ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ నీకు కేవలం 499 రూపీస్, 99 రూపాయలు.
499 రూపాయలు. Okay sir.
ఇంకా కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ ఉంది నీకు, only 499.
Okay okay sir.
ఇంకా నెక్స్ట్ మేడం బనారస్ ఐటెంలో Kalamkari designs వచ్చిన చాలా రీచ్ ఐటమ్,
Okay. అండ్ ఇందులో కూడా మనకి జరీ కూడా ఉంటుందండి బెనారస్ మీద.
టోటల్ వీవింగ్.
ఇదిగో చూడండి, ఇదేంటంటే మనకి కలంకారీ మీద మొత్తం సిల్వర్ జరీతో ఉంటుంది అనమాట.
చూడండి, సరి ఉంది నీకు.
కంప్లీట్గా డిఫరెంట్ లుక్ ఉంటుందండి బెనారస్ ఐటమ్స్లో కూడా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా బుటీస్ ఉంటాయి, బెనారస్ బుటీస్ ఉంటుంది.
చూడండి, టోటల్ వీవింగ్లోనే ఉంది నీకు.
Okay sir.
ఇంకా ఎస్పెషల్లీ నీకు 6 కలర్ 6 డిజైన్ ఉంది మేడం.
ఇందులో మీకు Different designs, different colours.
ఇది చూడండి, Total కలంకారీలోనే ఉంటుంది.
Okay.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 555, 555 రూపాయలు.
555 అంటే బెనారస్లో కూడా ఆఫర్ ఉందండి ఇక్కడైతే. ఇంకా ఇవే కాదు, ఇక్కడ మనకి చూస్తున్నారు కదా సార్ వీడియోలో స్టార్టింగ్ చెప్పిన దగ్గర నుంచి అన్ని ఇప్పుడు లాస్ట్ వీడియో వరకు కూడా స్పెషల్ రేట్లనే చెప్పాలి మ్యారేజ్ సీజన్కి. సో ఇంకా వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయి.
ఇంకొకటి ఐటమ్ చూడండి, వీవింగ్ బార్డర్లో చాలా యూనిక్ స్పెషల్ ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్లో థ్రెడ్ వర్క్ వచ్చి చూడండి.
ఓకే, Digital print. And ఇందులో గమనించుకుంటే అయితే చూడ్డానికి ఇందులో కలిసిపోయింది కానీ ప్రింట్ కంప్లీట్గా మొత్తం వీవింగ్ అండి, థ్రెడ్ వర్క్ వీవింగ్ వస్తుంది చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ మీద.
చూడండి
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా డిజిటల్ ప్రింటే ఉంటుంది అనమాట.
ఎలాగా
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ సెట్ కూడా ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి.
దీనిలో డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది నీకు.
Okay sir.
8 colour 8 designs ఉంది.
ఓకే, ఇట్లా
ఇది చూడండి ఎలాగా. ప్రైస్ కూడా నీకు కేవలం 550 రూపీస్, 550 రూపాయలు.
550 రూపాయలు. Okay sir. So ఇంకా ఇట్లా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ మీకు.
చాలా ఉంది.
బెనారస్ కానీ వర్క్ బ్లౌజ్ కానీ పట్టు కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. సో ఈరోజు వీడియోలో జస్ట్ ఇంకా శాంపిల్స్ వరకు మాత్రమే చూపించారు. మీరు ఒక్కసారి విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో మీరు సపోర్ట్ తీసుకున్నా కూడా వీడియో కాల్ సపోర్ట్లో కూడా చాలా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే last item single uniform colours.
ఒకటి లాస్ట్ ఐటమ్ చూసుకో madam, Single uniform colour. ఇది పుష్ప 3 మేడం, సిరిలీలాలో చూడండి.
<laughs> ఓకే
ఇది మీరు బయట కూడా ఒక శారీ మనం చెప్పిన రేట్ అది ఒక శారీ మీరు టెలి చేయాలి, అది చూసి మాకు ఆర్డర్ ఇవ్వండి.
చూడండి, క్వాలిటీ అయితే హెవీ ఉంటుందండి.
చూడండి
అది బ్లౌజ్ వస్తుంది చూడండి ఎంత బాగుందో.
ఇలాగా ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది నీకు.
Okay sir.
ఇది ఉంది ఎస్పెషల్లీ సింగిల్ కలర్. దీనిలో కలర్స్ కూడా కావాలా అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ 299.
299 రూపాయలు హెవీ ఫ్యాబ్రిక్తో.
ఇది ఫ్యాబ్రిక్లో ఇంకా కలర్ డిజైన్స్ మోడల్ చాలా ఉంటుంది. ఇది సింపుల్గా వన్ డిజైన్ షో చేస్తున్నా. ఓన్లీ 299.
299 రూపీస్. సో చూసారు కదండి ఎలాంటి బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఉందో. మీకు లాస్ట్ శారీ చూస్తే కూడా అర్థమైపోయి ఉంటుంది. మార్కెట్ మీద టోటల్ కంపారిటీ చేసుకుంటే బెస్ట్ ప్రైజే ఉంటుందండి ఇక్కడ మిరాజ్ టెక్స్టైల్స్లో. ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్ కూడా వస్తూనే ఉంటాయి. మీకు హోల్సేల్గా మీకు రీసేల్ చేసుకోవడానికి కానీ బెస్ట్ కలెక్షన్స్ కావాలి సేల్ చేసుకోవడానికి కానీ అనుకుంటే కనుక one and only best option అండి. ఎందుకంటే మీకు ఇలాంటి రకాలు ఇలాంటి రేట్లలో దొరకడం అనేది చాలా రేర్ అనమాట. సో మీకు కూడా వీడియోలో ఏదన్నా ఐటమ్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.